నమః శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. గతంలో ప్రారంభించిన ప్రతి పని కూడా ఈ సమయంలో పూర్తి చెయ్యగలుగుతారు. మీ తోటి వారికి మీరు చెయ్యగలిగిన సహాయం చేస్తారు. రేపటి రోజున మీరు ఎవరి విషయంలోనూ జోక్యం చేసుకోకండి. అనవసరమైన ఇబ్బందులు, సమస్యల్లో సిక్కుకుపోతారు. రేపటి రోజున విహారయాత్రకు వెళ్ళడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. అలాగే మీరు పోగొట్టుకున్న వస్తువు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు దూరం అయిన వ్యక్తులను కలుస్తారు. రేపటి రోజున మీ స్నేహితులతో కలిసి చక్కటి సమయాన్ని గడుపుతారు, కాలక్షేపం చేస్తారు. దూర బంధువుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. ఈ రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంప్రూవ్మెంట్లు పెరుగుతాయి. విశేషంగా వీరికి ఆర్థిక లబ్ధి అన్నది చేకూరుతుంది. మీ పనితీరులో మెరుగుదల ఉంటుంది. దానివల్ల పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాట నైపుణ్యం వల్ల మీరు ఏ రంగంలో ఉన్నా సరే విజయం సాధిస్తారు. ప్రతి విషయంలోనూ మీ కుటుంబ మద్దతు పొందుతారు. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు అందుతాయి. మీ పై అధికారుల ప్రశంసలు అందుతాయి. విద్యార్థులకు చదువు గురించే కాకుండా వేరే ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ రాశి వారికి రాబోయే కాలం ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఈ రోజు ఈ రాశి వారు చాలా విషయాలలో లబ్ధి పొందబోతున్నారు. ఈ రాశి వారు మీకున్న సమస్యలను మర్చిపోయి మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఆర్థిక లబ్ధి పొందుతారు. మీరు వేచి ఉన్న సమయం వచ్చేసిందనే చెప్పుకోవాలి. డబ్బు రావలసిన దగ్గర నుండి మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆహార నియమాలు పాటిస్తూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండేటటువంటి ఇబ్బందులను అధిగమించడానికి ఆదిత్య స్తోత్రం పారాయణం చేయడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.